హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే మన హెయిర్ ఒత్తుగా అలాగే పొడవుగా పెరగడానికి మన ఇంట్లో ఉన్న వాటితోనే ఒక మంచి రెమెడీ అయితే నేను చూపించబోతున్నానండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. నేనైతే మా పాప హెయిర్కి ఖచ్చితంగా నెలలో ఒక రెండు సార్లైనా ఈ హెయిర్ ప్యాక్ అయితే వేస్తానండి. పాప హెయిర్ చాలా లాంగ్గా అలాగే ఒత్తుగా కూడా ఉంది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇది ఖచ్చితంగా అయితే వర్క్ చేస్తుందండి. అయితే మన ఛానల్లో చాలా హెయిర్ హెయిర్ టిప్స్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. మరి మీరు అనుకోవచ్చు, మీరు చాలా హెయిర్ టిప్స్ అయితే చెప్పారండి, ఇందులో మేము ఏం ట్రై చేయాలి, మాకు ఏది సెట్ అవుతుందని మీరు అనుకోవచ్చు. మీ హెయిర్ని బట్టి, మీకు అవైలబుల్గా ఉన్నదాన్ని బట్టి మీరు ఏదైనా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే నేను చూపించే ప్రతిదీ కూడా మీకు న్యాచురల్గా మన ఇంట్లో దొరికే వాటితోనే నేనైతే చేస్తున్నానండి. దానివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మీరు హ్యాపీగా హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు ఇది ట్రై చేయొచ్చు. మీ హెయిర్ అయితే చాలా ఒత్తుగా అలాగే పొడవుగా కూడా పెరుగుతుంది. ఇప్పుడైతే మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే మందార పువ్వులతో అలాగే గోరింటాకు, ఉసిరిపప్పు, మెంతులు, ఒక రెండు టేబుల్ స్పూన్ల కోకోనట్ ఆయిల్ తీసుకున్నానండి. మనకి మెంతులు అలాగే ఉసిరిపప్పు, గోరింటాకు, మందార పువ్వులు ఇవన్నీ కూడా మనకి ఈజీగా దొరుకుతాయండి. ఇందులో ఏది మనకు దొరకదు అనేది అయితే ఏం కాదు, మనకి ఇంట్లోనే ఉంటాయి. లేనివి అయితే మనం బయట నుంచి షాప్లో కూడా దొరికితే మనం తెచ్చుకొని చక్కగా మన ఇంట్లోనే తయారు చేసుకొని మన హెయిర్కి అయితే ఇది వాడుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ఉసిరిపప్పు అలాగే మెంతులు ఈ రెండింటిని కూడా నేను నైట్ నానబెట్టేసుకుంటానండి. మనం నైట్ నానబెట్టేసుకుంటేనే మనకి మెంతులు ఉసిరిపప్పు అయితే బాగా నానిపోతుంది. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, నేను నైట్ అయితే ఈ రెండు కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే కోకోనట్ ఆయిల్ తీసుకుంటున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల కోకోనట్ ఆయిల్ తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు గానుగ నూనె అంటే నువ్వుల నూనె కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే మందార పువ్వులు, గోరింటాకు, ఉసిరిపప్పు, మెంతులు అలాగే ఆయిల్ ఇవన్నీ కూడా మన ఇంట్లోనే దొరుకుతాయండి. ఇక్కడ మందార పువ్వులు నేను అంటే దాని వెనక ఉంటుంది కదా కాడ, అది తీసేసి ఆ రేకులన్నీ కూడా తీసేసి మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. మందార పువ్వులు మన హెయిర్కి చాలా బాగా పనిచేస్తుందండి. మన హెయిర్ బ్లాక్గా అవడానికి, ఒత్తుగా అవడానికి కూడా ఈ మందార పువ్వులు అయితే బాగా పనిచేస్తాయి.
ఈ మందార పువ్వులతో ఒక ఆయిల్ కూడా నేను తయారు చేశానండి, మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడలేనట్లయితే ఒకసారి వెళ్ళి చూడండి. ఇక్కడైతే నేను గోరింటాకు కూడా తీసుకుంటున్నానండి. గోరింటాకు మనకి దగ్గరలో చెట్లు ఉంటాయి, లేదంటే మన ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. సో గోరింటాకు కూడా మనకి దొరికేదేనండి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న ఉసిరిపప్పు అలాగే మెంతులు అవి కూడా వేసుకున్నాను. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. మనం ఆయిల్ కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వీటన్నిటితో పాటు వేసేసుకున్న తర్వాత ఇవంతా కూడా మెత్తని పేస్ట్లా అయితే చేసుకోవాలండి. చాలా అంటే చాలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం హెయిర్కి అప్లై చేసేటప్పుడు ఆ పేస్ట్ ఏదైతే ఉందో అది మెత్తగా ఉంటేనే మన హెయిర్ లోపల వరకు వెళ్తుంది. సో అందుకని మనం మిక్సీ చేసుకునేటప్పుడు చాలా అంటే చాలా మెత్తగా చేసుకోవాలి. దీంట్లో నేను కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నానండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా మిక్సీ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంత మెత్తని పేస్ట్ అయితే అయిందో. మనకి రెడ్ కలర్లో కూడా ఉంది పేస్ట్. దీని అంతటిని కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చాలా మెత్తగా చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే హెయిర్కి అప్లై చేసుకునే ఏదైనా సరే మనం పేస్ట్ ఏదైనా సరే అది చాలా మెత్తగా అయితే మిక్సీ చేసుకోవాలి. అలా మిక్సీ చేసుకుంటేనే మన హెయిర్ లోపల వరకు కూడా అది స్ప్రెడ్ అవుతుంది. సో ఇలా మెత్తని పేస్ట్లా చేసుకున్న తర్వాత దీన్ని మనం హెయిర్కి అప్లై చేద్దాం. ఇప్పుడైతే ఇక్కడ మా పాప హెయిర్కి నేను అప్లై చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం చిక్కులు లేకుండా మొత్తం అంతా కూడా సాఫ్ట్గా అయితే దువ్వుకోవాలండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మా పాప హెయిర్ చూస్తున్నారా ఎంత థిక్గా అలాగే ఎంత లాంగ్గా ఉందో. చిన్నప్పుడైతే పాపకి హెయిర్ తక్కువే ఉండేదండి. కానీ నేను చాలా అంటే చాలా కేర్ తీసుకుంటాను. అంటే కొందరికి జీన్స్లో కూడా వస్తుంది హెయిర్, అది నేను ఒప్పుకుంటాను. అంటే వాళ్ళ పేరెంట్స్ జీన్స్ని బట్టి వాళ్ళకు వస్తుంది. కానీ దాన్ని మనం ఊడిపోకుండా కాపాడుకోవడానికి కూడా మనం చాలా ప్రయత్నాలు అయితే చేయాలండి. మనం చాలా కేర్ తీసుకోవాలి దానికి. అంటే ఆయిల్ విషయంలో కాదు, షాంపూ, అలాగే ఇలాంటి నెలకొకసారి మనం పెట్టుకునే మాస్క్ అంటే హెయిర్ ప్యాక్స్ ఇలాంటివి ఏవైనా సరే మనం కేర్ తీసుకుంటేనే అలా ఆ హెయిర్ అయితే మనకి ఊడిపోకుండా అలా ఉంటుంది. సో మా పాప హెయిర్ అయితే చూడండి అసలు స్ప్లిట్టింగ్స్ అయితే లేవు, చాలా సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉందో హెయిర్. ఇక్కడైతే నేను ముందుగా మనం చేసుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ చూసారా ఎంత థిక్గా ఉందో. మనం పేస్ట్ చేసుకునేటప్పుడు కూడా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఎక్కువ వాటర్ వేసి చేసేస్తే అదంతా కూడా మొత్తం హెయిర్లో అంటే మనం అప్లై చేసేటప్పుడు అదంతా కూడా మన ఫేస్ మీదకి అలాగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా థిక్ పేస్ట్లా అయితే మనం చేసుకోవాలి. చేసుకున్న త ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఆ హెయిర్ని అయితే మనం రూట్స్ వరకు కూడా ఈ పేస్ట్ అప్లై చేయాలండి. ఎప్పుడు కూడా ఏదైనా సరే పై పైన మనం అప్లై చేయకూడదండి. అలా చేస్తే మన హెయిర్ రూట్స్ వరకు కూడా అది వెళ్ళదు. మనకి ఎప్పుడైనా సరే రూ రూట్స్ వరకు ఆయిల్ అయినా సరే, మనం ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడైనా సరే రూట్స్ వరకు కూడా వెళ్ళేలాగా అప్లై చేసుకోవాలి. ఇక్కడైతే మొత్తం పేస్ట్ అంతా కూడా హెయిర్ లోపల రూట్స్ వరకు వెళ్ళేలాగా అప్లై చేస్తున్నాను. ఒకసారి నేను వీడియోలో ఎలా అయితే హెయిర్ అంటే హెయిర్కి ఎలా అప్లై చేస్తున్నానో మీరు ఒకసారి చూడండి. చూసి అలా అప్లై చేసుకోండి. మీకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నేను ఎంత ఖచ్చితంగా చెప్తున్నానంటే ఇది అంత మంచి రెమెడీ అని నేను మీకు షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు అందరూ ట్రై చేయండి. ఇక్కడైతే మొత్తం ఆ ప్యాక్ అంతా కూడా నేను హెయిర్ లోపల వరకు కూడా, అంటే మనం ఫింగర్స్ ఉంటాయి కదా, మన ఫింగర్స్ ఆ హెయిర్ లోపల వరకు వెళ్ళేలాగా పెట్టి దాన్ని అప్లై చేయాలండి. అలా చేసినప్పుడే మనకి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా ఒక పైన హెయిర్ అంతా కూడా ఇలా పార్టేషన్ లాగా చేసి దాన్ని ఒక ముడి పెట్టేసుకోవాలి. ఇలా ముడి పెట్టేసుకున్న తర్వాత ఈ మిగతా హెయిర్ ఏదైతే ఉందో దాని అంతటికి కూడా ఆ ప్యాక్ అయితే అప్లై చేసి దాన్ని రౌండ్గా ఒక బన్లాగా మనం చుట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా చుట్టూ కూడా ఈ పేస్ట్ అంతా కూడా అప్లై చేసుకోవాలండి. మనకి మందార పువ్వులు, గోరింటాకు, ఉసిరిపప్పు, తర్వాత మెంతులు, ఇవన్నీ కూడా మన హెయిర్కి చాలా మంచిదండి. హెయిర్ చాలా థిక్గా, అలాగే ఇప్పుడు మనకి ఇలా దువ్వెన పెట్టగానే కొంత హెయిర్ అయితే వచ్చేస్తుంది చాలామందికి. ఎందుకంటే హెయిర్ బలహీనంగా ఉన్నప్పుడు ఇలా దువ్వెనతో ఒక్కసారి దువ్వితే ఆ హెయిర్ అంతా దువ్వెనకు వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే మెంతులు చాలా బాగా పనిచేస్తాయండి. హెయిర్ ఊడిపోకుండా, బలహీనంగా అవ్వకుండా బలంగా ఉండేలాగా మెంతులు అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే హెయిర్ బ్లాక్గా ఉండడానికి ఇప్పుడు వయసుతో సంబంధం లేదు, చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా వైట్ హెయిర్ వచ్చేస్తుంది. సో అలా వైట్ హెయిర్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మందార పువ్వులు అయితే మనం వారానికి ఒక్కసారైనా సరే మందార పువ్వులతో పేస్ట్ అయితే చేసుకొని ఇలా అప్లై చేసుకోవాలి. ఇక ఉసిరిపప్పు ఉసిరిపప్పు కూడా మన హెయిర్కి అయితే చాలా మంచిదండి. చాలా మంచి గ్రోత్ అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా హెయిర్కి అప్లై చేసేసి ఒక బన్ లాగా అయితే పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే హెయిర్ ప్యాక్ వేసుకునేటప్పుడు ఎలా పడితే అలా వేసుకుంటే హెయిర్ అంతా కూడా చిక్కులు పడిపోతుంది. చిక్కులు పడిపోయి తర్వాత మనకి హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా హెయిర్ అంతా చిక్కులు పడిపోయి ఇంకా కొంచెం జుట్టు అయితే ఊడిపోతుంది. సో అలా కాకుండా మొత్తం ఈవెన్గా అంతా అప్లై చేసుకొని నీట్గా మనం ఇలా బన్లా అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేయాలి. ఉంచేస్తే మనకి ఆ ప్యాక్ అంతా కూడా మన హెయిర్లోకి అయితే బాగా స్ప్రెడ్ అయ్యి అది మొత్తం అంతా ఆరిపోతుందండి. ఆరినంత వరకు కూడా మనం హెడ్ బాత్ అయితే చేయకూడదు. ఆరిన తర్వాత హెడ్ బాత్ అయితే చేసేయాలి. మీకు ఇష్టమైన షా అంటే మీరు ఏదైతే షాంపూ వాడుతున్నారో, కుంకుడుగాయ కానీ షాంపూ కానీ ఏదైనా మీరు రెగ్యులర్గా వాడే షాంపూతోనే మీరు హెడ్ బాత్ అయితే చేసేయండి. సూపర్గా అయితే వస్తుందండి హెయిర్. నిజంగా అది అంటే మనం మనం నేను ట్రై చేస్తున్నాను కాబట్టి, నాకు దాని రిజల్ట్ చూస్తున్నాను కాబట్టి నేనైతే చెప్తున్నాను మీకు. హెయిర్ అయితే చూస్తున్నారు కదా ఎంత షైనీగా, అసలు ఎంత చాలా షైనీగా అయితే ఉంటుందండి. అలాగే పట్టుకునేటప్పుడు చాలా స్మూత్గా కూడా ఉంటుంది. చూస్తున్నారా ఎంత లాంగ్గా ఉందో. మనం ఏ జడేసుకున్నా సరే హెయిర్ అయితే చాలా అందంగా అనిపిస్తుంది. మా పాపకి నేను రెండు జడలు వేసాను. చూస్తున్నారు కదా, రెండు జడలు కూడా ఎంత థిక్గా ఉన్న అంటే ఎంత లావుగా అనిపిస్తున్నాయో. ఒక జడ వేసినా రెండు జడలు వేసినా కూడా చాలా లావుగా అయితే అనిపిస్తున్నాయి కదా హెయిర్. నాకు ఇలా హెయిర్ చూసేటప్పుడు అయితే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే నేను పాప హెయిర్ కోసం చాలా కేర్ తీసుకుంటాను. నేను తీసుకున్న కేర్కి ఆ హెయిర్ కూడా అంత బాగా గ్రోత్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు రిజల్ట్ అయితే చూస్తారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే ఒక కామెంట్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Thank you for watching.